నమస్తే అండి, welcome mana yaswanth channel. నేను ఈరోజు మీకు బీరకాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, చూడండి ఫ్రెండ్స్ వీడియో అంతా. Hi friends, good morning. ఈరోజు నేను బీరకాయ పచ్చడి ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను, చూడండి. దానికి కావాల్సిన ఐటమ్స్ మీకు చెప్తాను. జీలకర్ర కొద్దిగా తీసుకోండి, కందిపప్పు టీ గ్లాస్ తీసుకోండి, తెల్ల నువ్వులు టీ గ్లాస్ తీసుకోండి, టమాటా ఒకటి, చింతపండు కొద్దిగా తీసుకున్నాను చూడండి. తర్వాత బీరకాయ 2 తీసుకోండి, తర్వాత పచ్చిమిర్చి తీసుకోండి, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం, ఎల్లుల్లిపాయలు ఇవి తీసుకొని రెడీ చేసుకొని ఉంచుకోండి. తర్వాత ఏం చేయాలో మీకు చెప్తాను. టీ గ్లాస్ అంత ఆయిల్ తీసుకొని ఆయిల్ యాడ్ చేద్దాం. మనం ఫస్ట్ కందిపప్పు తీసుకున్నాం కదా, కందిపప్పుని యాడ్ చేద్దాం. హై ఫ్లేమ్లో వేపుకోవాలండి. తర్వాత జీలకర్ర యాడ్ చేద్దాం, తెల్ల నువ్వులు యాడ్ చేద్దాం. బాగా వేపాలండి వీటిని. ఫ్రెండ్స్, ముందు వీడియోస్ చూసారో లేదో అన్ని వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేసి నేను చేసిన వంటలన్నీ యాడ్ చేశాను. చాలా ఈజీగా చాలా వేగంగా అయ్యే వంటలన్నీ అందులో ఉన్నాయండి. మీరు ఒకసారి చూసి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు కూడా కొత్త వంటలు చూసినట్టు ఉంటుంది. అన్నీ మీకు వచ్చు అనుకోండి. కానీ నా వేలో నాకు తెలిసిన వేలో మీకు చేసి చూపించాను. వన్స్ ట్రై చేయండి, బాగుంటుంది. స్నాక్స్ చేశాను, స్వీట్స్ చేశాను, కర్రీస్ చేశాను, ఇంకా బిర్యానీస్ కూడా పెడతాను. ఇంక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ఛానల్. మినపగుళ్ళు మర్చిపోయాను ఫ్రెండ్స్, మినపగుళ్ళు యాడ్ చేద్దాం. నా ఛానల్ చూస్తున్నారు అనుకుంటున్నాను. మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్తో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా ఎలాంటి అంటే తాటిపూడి రిజర్వాయర్ గురించి, తాటిపూడి తర్వాత బాగా కాశీపట్నం అని పెట్టాను. నెక్స్ట్ వీకెండ్ మీకు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను మళ్ళీ. అరకు ఎలాగ అక్కడి నుంచి మనం బొర్రా కేవ్స్, కటిక వాటర్ ఫాల్స్, అదొక వీడియో ఇదొక వీడియో చేసి మీకు పెడతాను. అది అయిపోయిన తర్వాత అరకు ట్రైన్ జర్నీ మీకు పెడతాను. అరకు ట్రైన్ జర్నీ నుంచి మీరు అరకు లోకల్లో టౌన్లో ఏ ప్లేస్లో ఉన్నా అవి కూడా మీకు కవర్ చేస్తాను. ఇది ఒక 4 వీడియోస్ మీకు కవర్ చేసి పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఫ్యూచర్లో ఇంకా సీజన్ వస్తుంది కదా ఫ్రెండ్స్. దసరా కంప్లీట్ అయిన తర్వాత మన నవంబర్, డిసెంబర్, జనవరి ఇదంతా మనకి ఇంకా టూరిజం బాగా అందరూ వస్తూ ఉంటారు, విజిట్ చేస్తూ ఉంటారు. మీరందరూ చూడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేసి బాగా కలుపుకుందాం. ఫ్రెండ్స్ కంపల్సరీగా ట్రై చేయండి. ఇలాంటి పచ్చళ్ళు మనకి ఒకసారి చేసుకుంటే 2-3 రోజులు ఉంటాయండి. మన టైం సేవ్ అవుద్ది. ఇప్పుడున్న మన స్పీడ్ జనరేషన్లో ఇలా చేసుకొని ఉంచుకోవాలండి. చాలా బాగుంటుంది. దోశలకి, ఇడ్లీకి, అన్నంతో తినడానికి అన్నిటితోనే బాగుంటుంది. మీరు చపాతీతో కూడా తినవచ్చు. ఫ్రెండ్స్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. బీరకాయలు యాడ్ చేసేద్దాం. ఇది ఎంత బాగా చేసుకున్న తర్వాత మనం మిక్సీ కొట్టేయడం ఫ్రెండ్స్. పచ్చడి రెడీ అయిపోయినట్టే. బాగా వేపుకోవాలి మరి మనం వాటిని. ఓకేనా? ఈ బీరకాయలు మొత్తం అంతా ఎక్కినట్టు మనం ఏ టైం చేసుకున్నాం మీకు చెప్పాను కదా, అన్నీ ఆ విధంగా వేసుకోండి అన్నమాట. జీలకర్ర, కందిపప్పు, తెల్ల ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ, బీరకాయ, తర్వాత మినపగుళ్ళు, ఆయిల్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా వేపుకుంటూ ఉండాలి. టమాటాని యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్ చాలా ఈజీగా అయిపోద్ది, మీరు ట్రై చేయండి కంపల్సరీగా. నేను మీ ప్రోత్సాహంతో నేను మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను. మీ ఫ్రెండ్స్తో, మీ బంధుమిత్రులతో అందరితో నా ఛానల్ లైక్ చేయించండి, షేర్ చేయించండి, సబ్స్క్రైబ్ చేయించండి. లైక్ చేస్తే మాకు ఉపయోగం ఉంటుంది, సబ్స్క్రైబ్ చేస్తే ఈ వీడియో నలుగురికి చేరుతుంది, షేర్ చేసినా చేరుతుంది ఫ్రెండ్స్. నా కంటెంట్ బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు చూడండి.
మీకున్న కొద్ది టైంని నా కోసం చిన్న కేటాయించి నా రెసిపీస్ చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. చింతపండు యాడ్ చేద్దాం. ఉప్పు 2 స్పూన్లు యాడ్ చేసుకుందాం. చాలా పోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయిపోయింది. దీన్ని అంతా తీసుకొని ఫ్రెండ్స్ దీన్ని మూత వేసి పెడదాం. అదంతా ఉడుకుతుంది. సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ కదుపుతూ ఉండాలి. చూసారా మన దగ్గరికి ఎలాగవుతుందో. ఫస్ట్లో చూడండి ఇప్పటికి ఎంత తేడా ఉందో. అలా మన దగ్గరికి అవ్వాలన్నమాట. దగ్గరికి అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీలో చేస్తే పచ్చడి రెడీ అయిపోయినట్టు. ఉప్పు చాలా పోతే అప్పుడు వేసుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అంతా రెడీ అయిపోయినట్టే. మనం ఆపేద్దాం. స్టవ్ ఆపేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పచ్చడి కంప్లీట్ అయిపోయినట్టే. ఫైనల్ అవుట్పుట్ చూడండి. దీన్ని చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత పచ్చడి అంతా కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటూ అది మరీ పలచగా కాకుండా మరీ ముద్దగా కాకుండా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఫైనల్ అవుట్పుట్ ఎంత బాగుందో. ఇలాంటి ఎన్నెన్నో మీకు వంటలు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.